విష్ణుదేవుడు-సోమాస్కందమూర్తి అయిన పరమేశ్వరుడుని పూజించుట. పూజ పూర్వకల్పములో ఒకప్పుడు దేవతలు రాక్షసులచే పీడింపబడ్డారు. వారపుడు శ్రీ మహావిష్ణువును ప్రసన్నుని చేసుకొని తమను రక్షించమని ప్రార్థించగా అతడు గరుడ వాహనంపై కూర్చుని అసురులపై యుద్ధం చేశాడు. సురాసురులకు గొప్ప పోరు నడచింది. విష్ణు భగవానుడు తన నందక ఖడ్గముతో రాక్షసుల శిరములను తుంచి, కోమోదక గదచే వారి వక్షస్థలమును మర్దించి, సుదర్శన చక్రంతో వారి అవయవములు తెంచి, సార్గ్నధను శబ్దముతో కొందరిని మూర్ఛిల్లచేయగా మిగిలినవారు గరుత్మంతుని రెక్కల ధాటికి పులి విస్తరాకులవలె కొట్టుకొని పోయారు. చాపగా మిగిలినవారు పెక్కల బలము చూపి పరుగెత్తిపోయి భృగు మహర్షి ఆశ్రమమును ప్రవేశించారు. ఆ సమయమున మహర్షి అక్కడలేరు. వారు అప్పుడు గర్భవతి అయిన మహర్షి భార్యను శరణువేడారు. ఆమె వారికి అభయమిచ్చి ఆశ్రమంలో హోమాగ్నిలో దాచింది. అగ్ని దేవుడు వారి జాడని నారాయణుడికి తెలుపగా వారికోసం వెదకుచున్న నారాయణుడు అక్కడకు వచ్చాడు. వచ్చిన హరిని భృగుపత్ని అర్ఘ్యపాద్యములచే పూజించి నమస్కరించి స్తుతించింది. చిరకాలమునకు దొరికిన నిధివలె వచ్చావు. నా పట్ల ప్రసన్నుడవు కమ్ము. ఇక్కడకు వచ్చిన కారణం తెలుపుము అన్నది. అంత పురుషోత్తముడైన హరి, సాధ్వి నీ పూజలచే సంతోషించాను. రాక్షసులు దేవతలను పీడించగా వారిని సంహరించి దేవతలకు సౌఖ్యం చేకూర్చుటకు అభయమిచ్చాను. నాచేత యుద్ధంలో చావగా మిగిలిన దైత్యులు నీ ఆశ్రమంలో దాగి ఉన్నారని విన్నాను. వారు ఉన్న స్థలమును తెలుపుము అన్నాడు. అంత పతివ్రత అగు ఆమె అధర్మ కార్యమునకు భయపడి పర్ణశాల వాకిట తలుపు మూసి, దేవా, నీకు ప్రియులు అప్రియులు లేరు. నీవు జగద్గురుడవు, ధర్మ ప్రవర్తకుడవు. నీకు ధర్మం నేను చెప్పుటేమి? ఇతరుల ప్రోత్సాహముచే అయినా పాపమునకు ఎలా సమ్మతించగలను? దేవతలు నిన్ను శరణు వేడగా దైత్యులు నన్ను రక్షకోరారు. శరణాగతులను విడచుట దారుణమైన పాపం. శిబి చక్రవర్తి తనను శరణు కోరిన పావురమును రక్షించుటకై తన శరీరము నుండి మాంసమును కోసి డేగకు అర్పించెను. కనుక శరణాగతుని వీడరాదు.
ఆ ప్రయత్నంలో ప్రాణం పోయినా సరే. కావున నీవు అత్యాశ వీడి వచ్చిన దారినే దయచేయుము అని కుటీరద్వారమునకు అడ్డముగా నిలిచినది. అంత కుపితుడైన హరి దేవతలచే ప్రోత్సాహింపబడి ఆ భృగుపత్నిని తన చక్రముతో ఖండించి లోపల దాగిన రాక్షసులను నిశ్శేషంగా సంహరించి దేవతలను రక్షించాడు. ధర్మరక్షణార్థం చేయబడినది అయినా గర్భవతిని చంపుటచే గర్భస్థ శిశువు కూడా హతమైనందున విష్ణుమూర్తికి భ్రూణహత్య దోషం ఉపద్రవంగా తగులుకొని బాధించసాగింది. ఆ పాపమును పోగొట్టుకొనుటకే ఆయన లోకాలన్నీ తిరిగాడు. అక్కడ భృగుముని తన ఆశ్రమమునకు తిరిగి వచ్చి మరణించిన తన సతిని చూసి దివ్యజ్ఞానముచే విషయమును గ్రహించి ఆమోఘమైన తన సంజీవని విద్యచే ఆమెను బ్రతికించుకొన్నాడు. హరిపై కోపించి భార్యా వియోగము కలుగుగాక అని అతనిని శపించాడు. భ్రూణ హత్యా పాపం చుట్టుకొన్న నారాయణుని లక్ష్మీదేవి విడిచిపెట్టి భూలోకంలోని కమలాలయము అనే క్షేత్రమునకు వచ్చి భర్తకు సంక్రమించిన దోష నివారణమునకు యత్నింప పూనుకొంది. ఇంద్రియములను నియమించి మహేశ్వరుని పరమనిష్టతో ఆరాధించసాగింది. విష్ణువు మునులను దేవతలను సమావేశపరచి తన దోష నివారణకు ఉపాయం అడిగాడు. వారు భృగు మహర్షిని ప్రసన్నం చేసుకుని దోష నివృత్తికి హరి అనుసరించదగిన మార్గమును ఉపదేశింపుమని ప్రార్థించారు. శాంతించిన భృగు మహర్షి విష్ణువుతో, విష్ణుదేవా, ఈ దోషం నిన్ను 100 కల్పములకు కూడా విడువదు. మీరందరూ నన్ను ప్రార్థించుటచే నాకు క్షమాబుద్ధి కలిగింది. శ్రద్ధగా వినుము. 12 కోట్ల సార్లు రుద్రాధ్యాయ మహామంత్రమును వల్లించి శివలింగమును పాలధారలచే అభిషేకం చేసినచో నీ పాపము పోవును. శరీరం అంతట విభూతి పూసుకొని విభూతి పడకపై పడుకొనుము. శివపార్వతులను కుమారస్వామితో సహితంగా అనగా సోమాస్కందమూర్తిని సేవిస్తే మరల నీ శ్రీ ని అనగా లక్ష్మీదేవిని పొందగలవు అని సెలవిచ్చాడు. హరి ఒక ఘోర తపమును చేయబునాడు. శతరుద్రీయ మహామంత్రమును చిరకాలం ఉపాసించి కామధేను క్షీరముతో మహేశ్వరుని మరకతలింగమును అభిషేకిస్తూ అనేక దివ్య సంవత్సరాలు గడిపాడు. తరువాత ఆ శరీరవాణి, నీ భ్రూణ హత్యా దోషం నశించింది. ఓ విశ్వంభరా, నీ పత్నిని ఇక పొందగలవు. నీవు ఇంకేమి కోరెదవు అని వినిపించింది. హరి ఆ వాణి వచ్చిన దిశకు తిరిగి సాష్టంగా నమస్కారం చేసి, పరమేశ్వరా, నీ దివ్యమంగళ విగ్రహ సాక్షాత్కారమును పొందుటకు వేడుకగా ఉంది. నాకు ఈ వరమీ శివా.
అని కోరాడు. అప్పుడు అశరీర శివవాణి, ఎంతటివారైనా చిత్త నిరోధం చేయకుండా నా రూపమును దర్శించలేరు సుమా. నిజంగా నన్ను చూడగోరితే కొన్ని సంవత్సరాలు సర్వభోగముల నుండి విరక్తుడవై పాశుపతవ్రతమును భార్య సహితంగా ఆచరించినచో నీకు దర్శనమిచ్చెదను అని విరమించాడు. అంత జనార్దనుడు సత్వరమే పాశుపతవ్రత కఠోర దీక్షను అవలంబించాడు. జటలు నారచీరలు ధరించి బూడిద పూసుకొని షట్కాల శివ పూజానిరతుడై అతి శక్తివంతమైన పంచాక్షరిని జపించసాగాడు. రాత్రింబగళ్ళు నిద్రాహారములను మాని కంఠం వరకు నీళ్లలో నుంచుని మహాదేవుని కొరకే తపించాడు. తరువాత శివాజ్ఞచే లక్ష్మీదేవి భర్తను చేరుకొని అతడు పాప నిర్ముక్తుడు అయినట్లు తెలుసుకొని అతనికి పూర్వం వలె సపర్యలు చేయసాగింది. లక్ష్మీదేవి కమలాలయ క్షేత్రములో లభించు జవ్వంతిక పుష్పములచే శివుని అర్చించునట్లే హరి కమలవనములోని వికసిత పుష్పములతో మహేశ్వరుని ఆరాధించాడు. సహస్రనామములతో భక్తియుక్తుడై శివుని పూజించాడు. చందన గంధంలో పచ్చ కర్పూరమును రంగరించి జలరుహలోచనుడు జలజారి శేఖరుని నిలువెల్ల అర్చించి కలువ మొగ్గల మాలలతో అలంకరించాడు. ఇలా కొన్ని ఏండ్లు గడువగా చంద్రశేఖరుడు సంతుష్టుడై పార్వతీదేవి సుబ్రహ్మణ్యేశ్వరులతో కలసి లక్ష్మీనారాయణులకి అంతవరకు అతనిచే కర్పూర లేపనముతో అర్చింపబడిన లింగము నుండే ప్రత్యక్షమయ్యాడు. అటువంటి శివుని మెడలో కేశవుడు సమర్పించిన చెంగల్వ మాల కన్నుల పండుగై ఉంది. శివుడి దేహం నుండి పచ్చ కర్పూరపు సువాసనల గుమగుమలు గుబాళిస్తున్నది. తిరువారూర్లోని త్యాగరాజస్వామి ఆలయ గోపురంలో కనిపించే విధంగా శ్రీ మహావిష్ణువు తన దివ్యఛాతీపై సోమస్కంధ త్యాగరాజమూర్తి. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.